హాయ్, నమస్తే అండి. ఇలా చూడండి, ఇది అలోవెరా, కలబంద, అలోవెరా ఏదైనా అంటారు. ఇది ఒక మట్ట అయితే కుంకుడుకాయలు కొట్టి 4 కాయలు అయితే వేసాను. మిక్సీలో వేస్తున్నాను. ఇది మనకి వంట నూనె, వంట నూనె కూడా దీంట్లో వేస్తున్నాం. ఈ ముక్కలు ముక్కలుగా చేసి దీంట్లో వేసాను. ఇవి మిక్సీ పడతా, ఎందుకంటే మనం మొక్కలకు కొట్టుకోవటానికి అలోవెరా, కుంకుడుకాయలు, నూనె. ఎందుకంటే జిగట పోవటానికి ఈ కుంకుడుకాయల రసం అయితే వేసాను. మిక్సీ వేసానండి, ఇట్లా వచ్చింది. నూనె కుంకుడుకాయలు వేస్తే ఇట్లా వస్తుంది. కొంచెం ఎక్కువైనా తక్కువైనా మన మొక్కలకి వీటి వల్ల ప్రాబ్లం ఏమి ఉండదు, కెమికల్ ఏం కాదు కదా. అలోవెరా మామూలుగా కుంకుడుకాయ నూనె వేసాను. కొంచెం లేట్గా వస్తుంది. ఇదైతే అలోవెరా కుంకుడుకాయలే కాబట్టి ఈ 2 లీటర్ల బాటిల్ అండి. దీంట్లో ఇది ఎంత వస్తున్నాను, చిన్న గ్లాసు. కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం కాదు, వీటి వల్ల కెమికల్ ఏం కాదు కాబట్టి కొంచెం ఎక్కువైనా ఏం కాదు. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనం వారంలో 2 సార్లు ఏదో ఒకటి కొట్టుకోవాలి. ఇప్పుడైతే ఇది ఇస్తున్నాను, ఇంకోసారి ఇంకోటి, అట్లా మార్చి మార్చి అలా ఒకటే రకంగా ఇస్తే కాదు కదండి, ట్యాప్ ఒకటి ఏదో ఒకటి. ఇది మనం అప్పటికప్పుడు పట్టుకొని అప్పటికప్పుడే మనం మొక్కలకు కొట్టుకోవచ్చండి. ఇది ఇట్లా వంకాయ మొక్కలకైతే ఇట్లా ఆకులు తిప్పుకొని చూసుకోవాలి. అవి శాంతం పురుగు వచ్చిందాకా ఉండకుండా మనం ఏదో ఒకటి ఇస్తే పురుగు కొంచెం తగ్గిద్ది.
ఇట్లా మొక్కలకి మనం లేత మొక్కలు కాబట్టి ఇది పర్మనెంట్ చేయాల్సిన పని లేదు, మనం అప్పుడప్పుడు పట్టుకోవచ్చు. కొంచెం అలోవెరా వేసుకొని కొన్ని కుంకుడుకాయలు అయితే వేసుకొని అప్పుడప్పుడు పట్టుకొని మనం మొక్కలకు కొట్టుకోవచ్చు. వర్షాకాలం కాబట్టి మనం ముందుగానే ఇట్లా మొక్కలకి, ఇగో మిరప మొక్కలకు కానీ, వంగ మొక్కలకు కానీ, బెండ మొక్కలకు కానీ ఏవైనా సరే మనం ఈ లిక్విడ్ కొట్టచ్చు. చూడండి, ఇట్లా ఇట్లా మనం ఆకు ఇట్లా లేపి చూడాలి. ఎందుకంటే వంగ మొక్కలకి వెనకనే ఉంటుందండి పురుగు, ఎక్కువగా మిల్లి బాక్స్ పట్టిద్ది. మనం ఇట్ట ఆకుల్ని ఇట్ట లేపుకొని వాటికి ఇట్ట చూసి కొట్టామంటే కొంచెం పురుగు సావకపోయినా పోతాయి. మనం అప్పుడప్పుడు మార్చి మార్చి ఇచ్చుకుంటే నయమని ఇట్లా ఇచ్చుకోవాలి. మిరప మొక్కలకు కూడా ప్రతి మొక్కకి ఇచ్చుకోవచ్చండి. దీనివల్ల మన మొక్కలు ఏమీ డ్యామేజ్ కావు, బాగానే ఉంటాయి. మనం వానాకాలం కాబట్టి వారంలో 2 సార్లు మామూలు ఇంట్లో వాడుకునే, మనం వంటింట్లో వాడుకునే వస్తువులతోనే నూనె, కుంకుడుకాయలు లేకపోతే షాంపూతోనైనా వాడుకోవచ్చు. షాంపూ అయినా లిక్విడ్లో కలుపుకుంటే, ఎందుకంటే మనం నూనె కలుపుతున్నాం కాబట్టి ఆ నూనె కోసం, ఆ నూనె మనకి మొక్కలకి పట్టాలి. ఎందుకంటే మనం ఇచ్చే లిక్విడ్ పోకుండా నూనె జిడ్డు అనేది పట్టుకుంటుంది. అందుకోసమే నూనె ఇస్తున్నాం కాబట్టి ఈ కుంకుడుకాయ లేకపోతే షాంపూ లేకపోతే మామూలుగా సోపు ఏదో ఒకటి సోప్ లిక్విడ్ ఉంటుంది కదండి, అదైనా కలుపుకోవచ్చు. మొక్కలకు కొట్టుకుంటే బాగుంటుంది. అంతేనండి. బాయ్.